వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు జనవరి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదన్నా ఉన్నా, ఏ పరమైనటువంటి జాతక ఇబ్బంది ఉంది అని మీ మనసు కనిపించినా కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా నేనే మీ జాతకాన్ని చూసి మీ యొక్క సమస్యకు అద్భుతమైనటువంటి పరిష్కారం చెప్పే ప్రయత్నం నేనే చేస్తాను. ఈ సంవత్సరం ముందుగా ఈ మాసంలో అందరికీ మనకి తెలుసు, నూతన సంవత్సరం అనేది మొదలవుతుంది ఈ యొక్క జనవరి నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం. కాబట్టి మొట్టమొదటిగా ఈ సంవత్సరంలో మొట్టమొదటి ఈ యొక్క మాసంలో అంటే ఈ యొక్క నెలలో గ్రహ మార్పులు చూసినట్టయితే సూర్యుడు పద్నాలుగో తారీఖు మకరానికి, బుధుడు పదిహేడో తారీఖు మకరానికి, శుక్రుడు కూడా పదమూడో తారీఖు మకరానికి, కుజుడు కూడా పదహారో తారీఖు మకరానికి సంచారం చేస్తున్నారు. ఇక్కడ ధనుస్సు నుంచి మకరానికి ఈ ఒక్క నెలలో నాలుగు గ్రహాలు కూడా సంచారం జరుగుతుంది. అట్లానే చంద్రుడు కూడా సంచారం జరిగినప్పుడు ఒక్క మొదటి చూడండి విచిత్రం ఏంటంటే ఈ సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరం మొదటి మొదటి మాసంలోనే పంచగ్రహ కూటమి ఇక్కడ సంభవిస్తుంది. దేనిలో? మకర రాశిలో. మరి ఈ యొక్క మకర రాశిలో ఈ పంచగ్రహ కూటమి అనేది ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనం తర్వాత వీడియో చేసుకొని చెప్పుకుందాం. ముఖ్యంగా అయితే ఈ మాసంలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశి ఫలితాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి చూస్తే ముఖ్యంగా వీరికి వ్యయంలో గురువు, ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహువు, సప్తమంలో శుక్రుడు, సూర్యుడు. ఈ గ్రహాల అనుకూలత చాలా తక్కువగా ఉంది. బుధుడు, కుజుడు ఈ మాసంలో వీరికి చక్కగా అనుకూలత ఉంది. ఈ రెండు గ్రహాల అనుకూలత బాగా ఉందనే చెప్పాలి. మరి దీని ఆధారంగా కర్కాటక రాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా ఇక్కడ బాగా ధన ఖర్చులు ఖర్చులు బాగా కనిపిస్తున్నాయి. అది ఆరోగ్యపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఏదైనా వ్యాపారం చేద్దామన్న ఆ పరంగా కావచ్చు, ఇక్కడ బాగా ఈ కర్కాటక రాశి వారికి అంత అనుకూలత లేనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే వ్యయంలో గురువు, అది అంత అనుకూలమైన వాతావరణం కాదు. వ్యయంలో గురువు ఉండడం కొంత ఇక్కడ ఖర్చులు, ద్వితీయంలో కేతు ముఖ్యంగా ఖర్చు, అష్టమంలో రాహు. ఇక్కడ ఖర్చు కూడా ఎట్లా ఖర్చు అంటే అష్టమంలో ఎప్పుడైతే రాహు ఉంటాడో హెల్త్, ఆరోగ్యం అనేది అంత సౌఖ్యంగా లేదు. ఆరోగ్యపరంగా వీరికి కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే ఇప్పుడు మళ్ళీ వీరికి సప్తమంలో సూర్యుడు, శుక్రుడు. ఈయన సూర్యుడు కూడా ఇక్కడ వీరికి ద్వితీయాధిపతి ఇక్కడ సప్తమంలో ఉండడం, అది కూడా కొంత దంపతులకి అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ఎప్పుడైతే ద్వితీయాధిపతి సూర్యుడు ఇక్కడ ఏకాదశానికి అధిపతి అయినటువంటి శుక్రుడు కూడా ఉంటాడో కొంత మానసిక ఇబ్బందులు, అంటే మానసికంగా చిన్న విషయానికే గొడవ, అసలు అవసరం లేని దానికి కూడా గొడవ, భర్తతో గొడవ పడి తర్వాత వీలే అనమాట, ఎందుకు అనవసరంగా గొడవ పడ్డామే, అవసరం ఏముంది, చిన్న విషయమే కదా, వదిలేస్తే బాగుండు కదా అనేటువంటి ఇక్కడ అట్లాంటి ఆలోచన తీసుకొస్తూ ఉంటారు అనమాట. కొంత మానసికంగా కొంత ఇబ్బంది అయితే ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత వచ్చేసరికి ముఖ్యంగా విద్యార్థులకు కూడా అంత అనుకూలత లేదు. ఎందుకు గురువు వ్యయంలో ఉన్నాడు, ఆయన చక్కగా ఆరుకు అధిపతి అయ్యాడు, అంటే షష్ఠానికి అధిపతి, నవమానికి కూడా అధిపతి అయ్యి ఉన్న గురువు కూడా ఇక్కడ వ్యయంలో ఉండడం విద్యార్థులకి వారు చదివిన చదువు కావచ్చు, లేదు నూతన ఉద్యోగం వెతుక్కోవాలన్నా కానీ ఎందుకో తెలియని డిస్టర్బెన్స్ అనమాట. ఏంట్రా ఇది, ఇంత కష్టపడుతున్నామే, మంచి ఉద్యోగం రావట్లేదే ఏమిటి అని ఆలోచన. అట్లానే వివాహ ప్రయత్నం చేసేవారికి కూడా అంత అనుకూలత లేదు. ఇక్కడ వ్యయాధిపతి బుధుడు కూడా సప్తమంలో ఉండడం, ఈ వ్యాపారం చేసుకునే వారికి కూడా అంత అనుకూలత లేదు. ఎట్లా చూసినా సరే కర్కాటక రాశి వారికి ఒక్క కుజుడు కుజుడు కొంత అనుకూలిస్తున్నాడు, సప్తమంలో ఉండి చక్కగా ఆయనకు ఉచ్చస్థానం అయింది కాబట్టి కొంత కుజుడు ఏదైనా హెల్త్ పరంగా గతంలో ఉన్నటువంటి హెల్త్ ఏదన్నా మీకు ఇక్కడ రికవరీ కొంత కొంత కొంతవరకు ఏదన్నా బాగుండొచ్చు. తర్వాత వీరికి అష్టమాధిపతి శని కూడా నవమంలో ఉండడం అంత అనుకూలమైన ఇది కాదు హెల్త్ పరంగానే. ఇక్కడ కూడా ఆరోగ్యపరంగా ఫ్యామిలీలో మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఏదో ఒక హెల్త్ ఇష్యూ అనేది ఇక్కడ కనిపిస్తుంది ఈ మాసంలో. ఎట్లా చూసినా కర్కాటక రాశి వారికి పెద్ద అనుకూలమైనటువంటి మాసం ఇది కాదు, కొంత జాగ్రత్త తీసుకోవాలి అనేది ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాలి మనం. వీరు చక్కగా శివాలయానికి వెళ్ళండి, ప్రతి సోమవారం చక్కగా శివారాధన చేయండి ఈ మాసంలో. అట్లానే ముఖ్యంగా వీరు ఆంజనేయ స్వామికి బాగా ఆరాధన చేయాలి. ఆంజనేయ స్వామికి ఆరాధన చేస్తే ఆరోగ్యంగా మానసికంగా చక్కగా ఆయనకి బుద్ధి బలం, యశోధైర్యం ఈ శ్లోకం ఉంది కదా, ఈ శ్లోకాన్ని చెప్పుకోండి చక్కగా ఆంజనేయ స్వామికి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం ఈ శ్లోకం చక్కగా ఇట్లా ఆంజనేయ స్వామికి సంబంధించిన శ్లోకాలు, పరమేశ్వరుడికి సంబంధించి చక్కగా శివాలయానికి వెళ్ళి ఆరాధన చేస్తే వీరికి కొంత బెటర్గా బాగుంటుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి జనవరి మాసంలో మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం అయితే అవసరం. ఈ వీడియో ఇంతేనండి. సెలవు, నమస్కారం.